Kavitha bail కోసమే బీఆర్ఎస్ బీజేపీతో కుమ్మక్కయిందని సంచలన ఆరోపణలు చేశారు సీఎం revanth reddy. నారాయణపేట జనజాతర సభలో పార్టీలను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు ఆయన. బెయిల్కు బదులుగా ఐదు ఎంపీ స్థానాల్లో బీజేపీని గెలిపించేందుకు చీకటి ఒప్పందం జరిగిందని ఆరోపించారు. నారాయణపేట అభివృద్ధి కాకుండా బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కుట్ర చేశాయన్నారు సీఎం revanth reddy. నారాయణపేటకు సైనిక్ స్కూల్ వస్తే కేసీఆర్ రద్దు చేశారని, వికారాబాద్ కృష్ణా లైన్ రాకుండా బీఆర్ఎస్ బీజేపీలు కుట్ర చేశారని తీవ్రంగా విమర్శించారు. పక్కనే కృష్ణమ్మ ఉన్నా చుక్క నీరు రానివ్వలేదని ధ్వజమెత్తారు. త్వరలో లక్షా ముప్పై వేల ఎకరాలకు నీళ్లు ఇస్తామని హామీ ఇచ్చారు సీఎం. తాము కాంట్రాక్టర్లకు జమీందార్లకు టికెట్ ఇచ్చి గెలిపించుకోలేదని, ముక్తల్లో ముదిరాజు బిడ్డకు టికెట్ ఇచ్చి గెలిపించుకున్నామన్నారు.
శ్రీమంతులకు లేకపోతే జాగీర్దారులకు జమీందారులకు టికెట్లు ఇయ్యలే. షాద్ నగర్ లో నేను టికెట్ ఇచ్చిన ఈర్లపల్లి శంకర్ ఒక రజక కుటుంబం నుంచి, సామాన్య కుటుంబం నుంచి, ఒక రజక కుటుంబంలో ఉన్నవాడు పైకి రావాలంటే ఎంత కష్టమో మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఈ రాష్ట్రం మొత్తం మీద ఒక రజక కుటుంబం నుంచి ఒక యువకుడు ఎమ్మెల్యే అయిందంటే అది కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో. నాకు తెలుసు కేసీఆర్ బిడ్డ బెయిల్ కోసం, ఇవాళ కాంగ్రెస్ ను ఓడించడం కోసం నరేంద్ర మోడీతో చీకటి ఒప్పందంలో భాగంగా మహబూబ్ నగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి, జహీరాబాద్ ఐదు పార్లమెంట్లల్లో చంద్రశేఖర్ రావు నరేంద్ర మోడీని గెలిపించడానికి సుపారీ తీసుకొని బీఆర్ఎస్ కార్యకర్త.